హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా అద్రిపోయే శుభవార్త అయితే వచ్చేసిందన్నమాట. మూడో విడత అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసిందండి. అన్నదాత సుఖీభవ డబ్బులతో పాటుగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి ఇరవై రెండో విడత డబ్బులు కూడా జమ చేయనుంది కేంద్ర ప్రభుత్వం. మరి ఈ రెండు డబ్బులు మనకి ఎప్పుడైతే బ్యాంకు ఖాతాలకు జమ అవుతాయి, మరి దీనికి సంబంధించి కొత్త విధి విధానాలు ఏంటి, కొత్త అర్హతలు అయితే ఏం తీసుకొచ్చింది ప్రభుత్వం అన్న పూర్తి సమాచారాన్ని ఈ రోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రైతులకు మరొకసారి ఆర్థిక ఊరట కలిగించే సమాచారం అయితే ఇచ్చిందండి. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అన్నదాత సుఖీభవ పథకం కింద మూడో విడత నిధుల విడుదలపై స్పష్టత అయితే ఇచ్చిందన్నమాట. ఇప్పటికే రెండు దశల్లో రైతుల ఖాతాలోకి పద్నాలుగు వేల రూపాయలు జమ చేశారు. అదేవిధంగా ఇప్పుడు తాజాగా మూడో విడత డబ్బులు రిలీజ్ చేయడానికి ఏపీలో కూటమి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసిందనమాట. ఈ పథకం ద్వారా అర్హులైన రైతులకు ఏటా ఏడాదికి మొత్తంగా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు సాగుతోంది. తొలి రెండు విడతల్లో ఏడు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే ఇచ్చిందండి. చివరి విడతలో ఆరు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. అంటే మనకి మూడో విడతలో ఆరు వేల రూపాయలు జమ కాబోతున్నాయి. ఈ మూడో విడత కోసం రైతులు ఎదురు చూస్తున్న సమయంలో కీలక సంకేతాలు కూడా కనిపిస్తున్నాయి. అన్నదాత సుఖీభవ పథకం అమలు విధానం పూర్తిగా పీఎం కిసాన్ యోజనతో అనుసంధానమై ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ నిధులు విడుదల చేసిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కూడా తన వాటా నిధులను అయితే విడుదల చేస్తుంది. గత రెండు విడతల్లో కూడా మొదటి విడత, అదేవిధంగా రెండో విడతలో కూడా అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. ఇదే విధానం మూడో విడతలో కూడా కొనసాగుతుందండి. దీంతో పాటుగా ఈ మూడో విడత డబ్బులు జమ చేయడానికి కొన్ని రకాల అర్హతా ప్రమాణాలను, కొత్త అప్డేట్స్ని అయితే తీసుకురావడం కూడా జరిగిందనమాట. ప్రస్తుతం లభిస్తున్న సమాచారం ప్రకారం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలలో పీఎం కిసాన్ ఇరవై రెండో విడత డబ్బులు విడుదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అదే సమయంలో అన్నదాత సుఖీభవ మూడో విడత కూడా రైతుల బ్యాంకు ఖాతాల్లోకి చేరే అవకాశం బలంగా ఉంది. ఈ విషయాన్ని ఇటీవలే రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు బహిరంగంగా వెల్లడించడం జరిగింది. కర్నూలు జిల్లా కొడమూరులో పర్యటించిన ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇప్పటివరకు రైతులకు పద్నాలుగు వేల రూపాయల వరకు ఆర్థిక సహాయం అందించామని, మిగిలిన ఆరు వేల రూపాయలు వెంటనే జమ చేస్తామని చెప్పేసి ఆయన స్పష్టం చేయడం అయితే జరిగింది. ఇది రైతులకు నేరుగా వచ్చిన అధికార సంకేతంగా భావించవచ్చు. ఇదే అంశంపై దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కూడా స్పందించడం జరిగిందండి. ఆయన అన్నదాత సుఖీభవ మూడో విడత నిధులు త్వరలోనే విడుదలవుతాయని చెప్పేసి ఒక మీటింగ్లో అయితే చెప్పడం జరిగింది. ఈ వ్యాఖ్యలన్నీ కలిపి చూస్తే కనుక రైతులకి మూడో విడత డబ్బులు తొందరలోనే బ్యాంకు ఖాతాల్లో జమ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. ఈ నిధులు అందుకోవాలంటే రైతులు తప్పనిసరిగా తమ బ్యాంకు ఖాతా, ఆధార్, భూ వివరాలు సరిగ్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి మరొకసారి చెక్ చేసుకోవడం చాలా అవసరం అండి. మరి రెండో విడత డబ్బులు కూడా చాలామంది రైతులకి కొంతమందికి అయితే పడటం చాలా లేట్ అయిందనమాట. కొంతమందికి పడలేదు. ఎందుకంటే భూ వివరాలు సరిగా లేకపోవటం, వెబ్ ల్యాండింగ్ విధానంలో తేడాలు ఉండటం, ఒకే సర్వే నెంబర్ పైన పలు రకాల మరి ఈ యొక్క భూమి రిజిస్ట్రేషన్ అనేది కలిగి ఉండటం, దీంతో పాటుగా ఆధార్ నెంబర్లో సర్వే నెంబర్ కూడా తప్పుగా ఉండడం, ఈ సాంకేతిక కారణాల వల్ల చాలామంది రైతులకైతే డబ్బులు అయితే జమ కాలేదండి. దీంతో పాటుగా రైతులు బ్యాంకు ఖాతాకి ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకోవాలి, ఆధార్ కార్డుకి కేవైసీ అనేది చేసుకోవాలి. ఇవన్నీ సరిగా ఉంటేనే డబ్బులు అనేవి ఖచ్చితంగా ఖాతాలోకి జమ అవుతాయండి. ఎందుకంటే అర్హులకి మాత్రమే ఈ యొక్క పథకం అనేది అందేలాగా అన్ని రకాల చర్యలు అయితే తీసుకుంటుంది కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ఈ భూ వివరాల్లో అలాగే ఆధార్ కార్డు, బ్యాంకు కార్డు వివరాల్లో ఏదైనా కనుక చిన్న లోపం ఉన్నా కానీ నిధులు జమ అవడం ఆలస్యం అయితే అవుతుందన్నమాట. రైతులకు ఇది కేవలం పెట్టుబడి సహాయం మాత్రమే కాదండి, పంట పెట్టుబడికి కీలక మద్దతు కూడా ఇస్తుందన్నమాట. కాబట్టి అర్హులైన రైతులు అవసరమైన అన్ని వివరాలు ముందుగానే సరిచేసుకుని సిద్ధంగా ఉండడం చాలా అవసరం. కాబట్టి డబ్బులు గవర్నమెంట్ రిలీజ్ చేసేసిన తర్వాత తర్వాత బ్యాంకు ఖాతాల్లోకి తమ వాటాగా డబ్బులు రిలీజ్ రానప్పుడు మా అప్పుడు ఇబ్బంది పడే కన్నా ముందుగానే ఒకసారి చెక్ చేసుకోవాలి అని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే ఈ విషయం పైన స్పష్టత స్పష్టత అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. దీంతో పాటుగా మనకి పీఎం నరేంద్ర మోదీ గారు యొక్క ఆయన ఇచ్చేటటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులను పెంచుతున్నట్లుగా ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఇప్పటి వరకు కూడా సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అందజేస్తోంది కేంద్ర ప్రభుత్వం. అయితే ఈ మొత్తాన్ని పదివేల రూపాయలకి పెంచుతామని చెప్పేసి దానిపైన కూడా చిన్న అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఒకవేళ పెంచితే కనుక మరి ఈసారి డబ్బులు ఆరు వేల రూపాయలు కాకుండా పదివేల రూపాయలు అమలయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. అంటే ఆ రెండు వేల రూపాయలకి నాలుగు వేల రూపాయలు జమ చేసి ఆ చేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరూ కూడా గమనించండి. అదేవిధంగా ఈ యొక్క రైతు యొక్క డబ్బులు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకి డబ్బులు జమ కావాలి అంటే కనుక ఖచ్చితంగా రైతన్నులందరూ కూడా మరి ఇలాంటి కొన్ని అప్డేట్స్ కూడా చేసుకుని ఉండాలండి. ఇందాక నేను చెప్పినట్టుగా అప్డేట్స్ అన్ని చేసుకుని ఉండాలి. దీంతో పాటుగా సిస్టమ్ వెరిఫికేషన్తో పాటు మరి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ విధానంలో కూడా మీ పేరు అనేది నమోదై ఉండాలండి. దీంతో పాటుగా మనకి తాజాగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఆధార్ కార్డుకి ఎలాగైతే కేవైసీ ఉంటుందో రేషన్ కార్డుకి కూడా అదే విధంగా కేవైసీ విధానాన్ని మీరు కంప్లీట్ చేసుకోవాలి. ఈ కేవైసీని ఏ విధంగా చేస్తారంటే కనుక మీ రేషన్ దుకాణాల వద్దకు వెళ్తే కనుక అక్కడ డీలర్లు వేలిముద్రల ఆధారంగా ఈ యొక్క కేవైసీ అనేది కంప్లీట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరూ కూడా వెంటనే కేవైసీని ఆ రేషన్ కార్డుకు కూడా కంప్లీట్ చేసుకుని రేషన్ కార్డుకి ఆధార్ కార్డుకి లింక్ చేసుకుని ఉండాలండి. ఇలా చేసుకుంటేనే డబ్బులు అనేవి మీ ఖాతాల్లో అయితే జమ అవడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. త్వరలోనే అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాలకి సంబంధించిన డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరింత సమాచారం కోసం మన ఛానల్ని ఎప్పటికప్పుడు ఫాలో అవుతుండే మరొక మంచి మళ్ళీ కలుసుకుందామండి. అందరికీ సెలవు. నమస్తే.